చేస్తానన్నారు.
హ్మ్.
బట్ ఒకేసారి 5 ఏళ్లకు సరిపడిన ఉద్యోగాలు ఇచ్చేశారు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు గారి టైంలో మొత్తం కలిపితే 35,000 ఉద్యోగాలు ఇస్తే, అసలు చంద్రబాబు టైమే కాదు, రాజశేఖర రెడ్డి టైమే కాదు, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో హైయెస్ట్గా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2,30,000 ఉద్యోగాలు.
హ్మ్.
దాన్ని లెక్కేసుకుంటే ఏడాదికి ఒక 50,000 వేసుకున్నా 4 50,000 ఇచ్చినట్టే.
అవును.
ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చి అలాగేస్తే అదొక ఇది.
హ్మ్.
అట్లాగేం చేయలేదు కదా. ఉద్యోగం అవసరాన్ని ప్రకారం అపాయింట్ చేసుకోవాలి కానీ ఊరికినే కాదు అన్నటువంటి ప్రాక్టికల్గా వెళ్ళింది.
హ్మ్.
కానీ ఏడాదికి ఒకసారి జాబ్ క్యాలెండర్ అన్నది చేయలేదని అడుగుతూనే ఉన్నాం కదా.
అవును. అవును. అవును.
అట్లాంటప్పుడు సహజంగా మిగతా వాటిట్లో జాగ్రత్తగా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి చేంజ్ జరిగింది ఒకటి ఉంది.
హ్మ్.
అదేంటంటే 5 ఏళ్లలో కలిపి రైతులకి 50,000 ఇస్తానని చెప్పి, ఇప్పుడు 12,500 చొప్పున మొదటి ఏడాది వదిలేసి రెండో ఏడు నుంచి ఇస్తాను, 4 ఏళ్ళు 4 12.5 అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మొదటి ఏడాది నుంచినే ఇస్తా వచ్చాడు, అది 13.5 ఇస్తా వచ్చాడు.
హ్మ్. అవును. అవును.
కానీ అది ఏంటి లెక్క, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన 6,000 కూడా తన ఖాతాలో వేసుకున్నారు.
హ్మ్.
అంటే అక్కడ ఇచ్చింది 37,500 ఇచ్చినట్టు ఆయన.
హ్మ్. మొత్తం 5 ఏళ్ళకి కలిపి.
అంటే 5 ఏళ్లకు కలిపి 5 ఆర్లు 30,000 పోతే 67,500 ఇచ్చానని చెప్తున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 37,500 కేంద్రానికి కదా, అయిపోని ఈయన 30,000 ఇచ్చినాడు.
హ్మ్. ఇప్పుడు దాన్ని 16,000 చేస్తా అన్నారు.
16,000 అంటే అందులో కూడా 6,000 పోను 10,000 ఇస్తున్నట్టు.
అంటే 3 విడతలుగా చెప్పింది కదా! 8,000, 4,000, 4,000 కింద 16,000.
అదే అదే.